భారతదేశం రష్యా నుండి ఆయిల్ కొనటం వలన రష్యా ఆర్థికంగా పుంజుకొని యుక్రెయిన్తో యుద్ధం చేస్తుందని చెప్పి America అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ భారతదేశ ఎగుమతులపై 50% ఎగుమతి సుంకాలు పెంచిన విషయం అందరికీ తెలిసిన విషయమే. ఈ ఎగుమతి సుంకాలు 2025 ఆగస్టు 27వ తేదీ నుండి మన దేశంలో అమల్లోకి వచ్చాయి. దీని ప్రభావం వలన 2024 సెప్టెంబర్ నెలతో పోలిస్తే ఇప్పటికీ ఎగుమతులు ఏ ఏ రంగాల్లో ఎంత శాతం తగ్గినవి అనే విషయాన్ని కేంద్ర వాణిజ్య శాఖ ఒక ప్రకటనలో తెలియజేసింది. దీని ప్రకారం ముత్యాలు, విలువైన జాతిరాళ్ళు 76.67% ఎగుమతులు తగ్గాయి. అలాగే బంగారు ఉత్పత్తులు 71.1% ఎగుమతులు తగ్గాయి. అలాగే కాటన్ దుస్తులు 36.23% ఎగుమతులు తగ్గాయి. అలాగే పాడి పరిశ్రమ ఉత్పత్తులు 28.06% తగ్గాయి. అలాగే చేపలు, రొయ్యల ఎగుమతులు 26.9% తగ్గాయి. అలాగే రెడీమేడ్ దుస్తులు 25.04% తగ్గాయి. ఈ విధముగా నష్టపోతున్న రంగాలు తిరిగి కోలుకోవాలంటే భారత్, America ఒక ఒప్పందానికి రావాల్సి ఉన్నది. ఈ ఒప్పందం 2025 డిసెంబర్ చివరి నాటికి జరగవచ్చని అందరూ ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.